హలో అండి అందరికీ. బ్లౌజ్ కటింగ్ అంటే చాలామంది ఎంతో కష్టపడిపోవాల్సిన అవసరం ఉంటుంది అనుకుంటారు, కానీ చాలా సింపుల్ అండి. అంటే నేను నేర్చుకున్నాను నీకు సింపుల్గానే ఉంటుందని అనుకోకండి. ఎవరైనా సింపుల్గా కుట్టుకునేలా ఈరోజు అయితే నేను బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తున్నాను. ఇది కాటన్ బ్లౌజ్ అనమాట. సో ఇది నాదే బ్లౌజ్ వచ్చేసి. సో నేను వేసుకున్నాను కూడా సూపర్గా సెట్ అయింది. అసలు లైనింగ్ బ్లౌజ్ కంటే cotton blouse just half an అవర్లో కుట్టుకోవచ్చు, అర్ధ గంటలో కుట్టుకోవచ్చు. అయితే ఫస్ట్ జాకెట్ ముక్కని నాలుగు మడతలు వేసుకోండి. అంటే మీరు ఆ పొడవు అనేది పొడవు ఉంటుంది, బ్లౌజ్ పీసు అడ్డం ఉంటుంది. అడ్డం ఎంత ఉంటుంది, పొడవు ఎంత ఉంటుంది అనేది టేప్తోని కొలుచుకుని ఆ కొలత బ్లౌజు పెట్టేసుకోండి. దానిపైన కొలత బ్లౌజ్ పెట్టేసుకొని నేను ఇక్కడ ఒక్క ఇంచు బ్లౌజ్ అనేది కొలత బ్లౌజు పైకి పెట్టాను. ఇది కింద బ్లౌజు కిందికి పెట్టాను. ఎందుకంటే కింద కాటన్ బ్లౌజు కాబట్టి ఎమ్మింగ్ చేసుకోవాలి కాబట్టి ఒక్క ఇంచు వదిలేసి మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనకి చేతుల పొడవు ఎంత ఉంది చూసుకొని, చంక ఎంత ఉంది చూసుకొని మార్క్ చేసుకోండి. అయితే నాకు పఫ్ హ్యాండ్స్ అంటే ఇష్టము. ఒక రెండు ఇంచులు నేను పైన తీసుకొని పఫ్ అయితే పెట్టేసుకున్నాను. ఫైనలీ హ్యాండ్స్ అయితే కట్ చేసుకున్నాను. హ్యాండ్స్ దగ్గర ఎలాంటి డిజైన్ అయినా కట్ చేసుకోవచ్చు, సో మీ ఇష్టం అన్నమాట అది. అయితే ఇప్పుడు చేతులు అయిపోయిన తర్వాత వెనక పార్ట్, వెనక భాగం మనకు రెండు మడతలు వేసుకోవాలి. వెనక భాగానికి కింది సైడు ఇలా ఉండేలా చూసుకోండి. అలా ఉంటే మనకు బ్లౌజ్ అనేది స్టిఫ్గా ఉంటుంది, పర్ఫెక్ట్గా వస్తుంది అలా కనుక ఉంటే. ఇప్పుడు బ్లౌజు తీసుకొని ఆ బ్లౌజులా నడుం పాటు ఉంటుంది కదా ఇక్కడ చంక కింద, అది అది తీసుకొని నడుం నుంచి చంక దగ్గరకు ఎంత పొడవు ఉందో అది తీసుకోవాలి. ఫస్ట్ మీరు బ్లౌజు కరెక్ట్ కొలత బ్లౌజు ఆ కింద బ్లౌజ్ పైన వేసేసి చంక దగ్గర నుంచి నడుం దగ్గరకు ఒక మార్కు, అలాగే ఆ భుజం దగ్గర నుంచి కింద నడుం పట్టి ఫిల్ట్ ఉందిగా అది, ఇది బ్లౌజ్ పొడవు అన్నమాట. ఇది పొడవు. ఈ రెండు తీసుకొని ఇప్పుడు మనకి పొడవు అయిపోయింది, అడ్డం అయిపోయింది కదా. ఇప్పుడు భుజం దగ్గర ఐదు ఇంచులు తీసుకున్నానండి, చంక వచ్చేసి ఆరు ఇంచులు అంతే. ఇక్కడ ఒక లైన్ అక్కడ ఒక లైన్ డ్రా చేసేసుకోండి. చేసుకొని నెక్ మీ ఇష్టం, అది గల్లా అనేది మీ ఇష్టం ఉన్నట్టు తీసుకోవచ్చు. నేనైతే రౌండ్ నెక్కే తీసుకున్నాను. ఇక నెక్ భాగానికి వచ్చేసి నేను మూడు ఇంచులు తీసుకున్నాను. ఇక మిగిలిన రెండు ఇంచులు, ఐదు ఇంచులు కదా మనకి ఇక్కడ, మూడు ఇంచులు పోగా రెండు ఇంచులు ఉంటుంది. ఇక రెండు ఇంచులు నెక్ భాగానికి తీసుకొని నెక్ అనేది మీ ఇష్టం, డీప్ బ్లౌజ్కి ఎంత డీప్ ఉంటే అంత డీప్ తీసుకోండి. తీసుకొని ఇలా కొంచెం ఇక్కడ క్రాస్గా గీసుకుంటే మనకి రౌండ్ నెక్ వస్తుంది. చంక దగ్గర కూడా కొంచెం క్రాస్ తీసుకోండి. ఇంతే నెక్ అయిపోయింది. ఇప్పుడు నెక్ తీసుకున్నాం కదా, బ్యాక్ ఫ్రంట్ నెక్ అనేది క్రాస్ కటింగ్. నేనైతే క్రాస్ కటింగ్ తీసుకుంటున్నాను. ఇప్పుడు మనకి క్రాస్ కటింగ్లో ఫిల్టర్లు వస్తాయి కాబట్టి వెనక పాటును ఇక్కడ మనం పెట్టుకున్నప్పుడు వెనక పాటు మూడు ఇంచులు ఇట్లా మడుచుకొని పెట్టుకోవాలి. పెట్టుకొని సేమ్ అసలు ఇది ఎలా ఉందో అలానే కట్ చేసుకోండి. కానీ ఒకటి రౌండ్ నెక్ ఫ్రంట్ నెక్ అనేది ఈడ బ్యాక్ నెక్ ఉంది కదా, ఈడ మీరు కొలత బ్లౌజ్ తీసుకొని ఫ్రంట్ నెక్ ఎంత ఉందో అంతే మార్క్ చేసుకోండి. చూసారు కదా, ఇలా ఇంత మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. మిగతాదంతా సేమ్ ఈ విధంగా కట్ చేసుకుంటే ఫ్రంట్ నెక్ కూడా అయిపోతుంది. సో ఫ్రంట్ నెక్ అయిపోయిందిగా. ఇప్పుడు షేప్ పట్టీలు. అయితే షేప్ పట్టీలు అనేవి మీరు ఫ్రంట్ నెక్ ఎంత తీ ఫ్రంట్ ఇది విడత అనేది ఉంటుంది కదా కింద, అది ఎంత పొడవు ఉంటుందో మీరు దాన్ని కరెక్ట్గా మెజర్ చేసుకొని తీసుకోండి. కాకపోతే షేప్ అనేది ఇక్కడ మూడించులు, చివరిలో రెండించులు రావాలి అంతే. ఇక పొడవు అనేది ఎంత ఉంటే బ్లౌజ్ అయితే అంత తీసుకోవాలి. మనకి ఇక్కడ షేప్ అనేది కొంచెం క్రాస్ తీసుకోండి. క్రాస్ తీసుకుంటే మనకు షేప్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది అనమాట ఫ్రంట్లో. అసలు బ్లౌజ్ మెయినే ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ ఎంత నీట్గా ఉంటే బ్లౌజ్ అంత బాగుంటుంది. ఇప్పుడు ఇక ఉక్స్ పట్టి కాజా పట్టికి నేను ఈ రెండు పార్ట్స్ అయితే తీసేసుకున్నాను. అయిపోయింది కదా. ఇక వెనక నడుం పాటుకు తీసుకోవాలి. అయితే మనము మెడపట్టి క్రాస్ పట్టు వేస్తాం కాబట్టి ఇలా క్రాసే తీసుకోవాలి ఎప్పుడైనా. ఇలా క్రాస్ తీసుకొని మీరు మెడపట్టీలు కానీ వేసుకుంటే అసలు మెడపట్టి ఎంత నీట్గా వస్తుందంటే అంత నీట్గా వస్తుందండి. ఇదైతే నేను నడుం పట్టి తీసుకున్నాను వెనక పాటుకు. ఇక మనకు క్లాత్ ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ చేసుకోవాలి, వేరే క్లాత్ వేయకుండా అనేసి నేను అసలు చిన్న చిన్న ముక్కలు కూడా ఎక్కడ వదలకుండా అన్నిటినీ కరెక్ట్గా కట్ చేసుకున్నానండి. నడుం పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది, బ్యాక్ పార్ట్ అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయాయి, అన్నీ ఫినిష్ అండి. సో బ్లౌజ్ కటింగ్ ఇంత సింపుల్గా మీకు ఎవరైనా చెప్తే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు, స్కిప్ చేస్తే మీకు కటింగ్ అనేది అర్థం కాదు. అందుకనేసి కరెక్ట్గా పర్ఫెక్ట్గా వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా చూడండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్.